సుమారుగా నమస్తే అందరికీ. కువైట్లో చిన్న మరియు మధ్యతర మీడియం కంపెనీలని ఆర్టికల్ 18 వీసా బదిలీకి వచ్చేసి కొత్త మార్గదర్శకాలను వచ్చేసి కువైట్ ప్రభుత్వం విడుదల చేసింది. ఈ సందర్భంగా ఈ వీడియో చేయడం జరిగింది. చిన్న మధ్యతరహా సంస్థల అంటే SME ఆర్టికల్ 18 వీసాతో పనిచేస్తున్న ప్రవాసులకు వచ్చేసి శుభవార్త. ఈ వీసాను వచ్చేసి సాధారణ ప్రైవేట్ సెక్టార్ ఆర్టికల్ 18 వీసాగా మార్చుకునే ప్రక్రియను వచ్చేసి ప్రభుత్వం మరింత సులభం చేసింది. ముఖ్యంగా పాత సంస్థ మూసివేసిన తర్వాత ఉద్యోగులు కొత్త సంస్థలో చేరాలనుకున్నప్పుడు ఈ మార్గదర్శకాలు చాలా ఉపయోగపడతాయి. కాబట్టి 1 to 1 వచ్చేసి చాలా పాయింట్లు ఉన్నాయి. ఈ పాయింట్లు చూడండి. ఈ ప్రక్రియ వివరాలు వచ్చేసి అర్హత తనిఖీ చేస్తారు. ప్రస్తుతం ఈ ఉన్న SME visa చెల్లుబాటులో ఉండాలి. పాత సంస్థ మూసివేసి ఉంటే దానికి సంబంధించిన అధికారిక పత్రాలు లేదా కార్మిక మంత్రిత్వ శాఖ ఆమోదం అవసరం. కొత్త సంస్థకు స్పాన్సర్షిప్ కోటా అందుబాటులో ఉందో లేదో చూసుకోవాలి. అంటే నీకు ఎవరైతే స్పాన్సర్ చేయాలనుకున్నారో ఆ కంపెనీలో కూడా ఖాళీ ఉందో లేదో చూసుకోవాలి. అవసరమైన పత్రాలు వచ్చేసి ఉద్యోగి నుంచి పాస్పోర్ట్, సివిల్ ఐడి, రెసిడెన్సీ కాపీలు, అలాగే ఈ సంస్థ మూసివేతకు సంబంధించిన ఆమోద పత్రాలు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, పాత సంస్థ మూసివేసినట్లు అధికారిక రుజువు. అలాగే కొత్త సంస్థ ఏదైతే బదిలీ చేసుకోవాలనుకున్న ఆ సంస్థ నుంచి వచ్చేసి ఆ సంస్థకు trade licence, commercial registration, sponsorship వాళ్ళు ఇస్తున్నట్టు హామీ లేఖ, ఉద్యోగ ఒప్పందం లేదా జాబ్ ఆఫర్ లెటర్, అలాగే కార్మిక మంత్రిత్వ శాఖ బదిలీ దరఖాస్తు ఫారం. దరఖాస్తు సమర్పణ వచ్చేసి కొత్త కంపెనీ అన్ని పత్రాలతో కలిపి, ఈ కొత్త కంపెనీ మీరైతే ఏదో మారాలనుకుంటారో ఆ కంపెనీలో కొత్త కంపెనీ వచ్చేసి అన్ని పత్రాలతో కలిపి బదిలీ దరఖాస్తును వచ్చేసి కార్మిక మంత్రిత్వ శాఖ సమర్పించాలి. పాత సంస్థ మూసివేతకు సంబంధించి ఆమోద పత్రాలను స్పష్టంగా చేర్చడం ద్వారా దరఖాస్తు మరింత బలపడుతుంది. దీని సమయ వ్యవధి వచ్చేసి బదిలీ ప్రక్రియ సాధారణంగా 2 నుంచి 6 వారాల మధ్య పూర్తవుతుంది. అన్ని రసీదులు, పత్రాలు, కాపీలు అన్ని భద్రపరచుకోవాలి. రెసిడెన్సీ బదిలీ వచ్చేసి ఆమోదం వచ్చిన తర్వాత రెసిడెన్సీ కామ వచ్చేసి కొత్త సంస్థ పేరుతో అప్డేట్ అవుతుంది. వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో ధృవీకరించి కొత్త యజమానితో పని ప్రారంభించాల్సి ఉంటుంది. అలాగే దీనికి సంబంధించి మార్గదర్శకాలను పాటించడం ద్వారా ప్రవాసులు కువైట్లో స్థిరమైన ఉద్యోగ అవకాశాలను సులభంగా పొందవచ్చు. ఈ కొత్త సంస్థలు చట్టబద్ధంగా పనిచేయాలనుకునే వారికి ఇది ఒక స్పష్టమైన దారి చూపిస్తుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. కాబట్టి ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.